Sailaws Kitchen. Hello అండి, నమస్తే. Welcome to Sailaws Kitchen. ఈరోజు చూసారు కదా మనం ఎక్కడున్నామో, నల్గొండ నడిబొడ్డులో. క్లాక్ టవర్ సెంటర్ అంటే నల్గొండ, నల్గొండ అంటే clock tower centre, land mark అనమాట నల్గొ క్లాక్ టవర్ అంటే. అక్కడ ఫేమస్ హోటల్ అయిన రెడ్డి హోటల్లో ఉన్నాం మనము. ఎందుకు అంటే మీకోసం చికెన్ హరీస్, మటన్ హలీం ఎలా చేస్తారు ఏంటి చూపించడానికి వచ్చాను నేను ఇక్కడికి. అండ్ ఇక్కడ బల్క్లో అంటే దాదాపు వంద కిలోల chicken harees and more than that mutton haleem చూపిస్తున్నారు మనకి, ప్రత్యక్షంగా చూపి చూడబోతున్నాం మనం ఇప్పుడు. నాకైతే చాలా ఎక్సైటింగ్గా, చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను కానీ ఎప్పుడు I never try to deep inside that. మంచిగా రంజాన్ మాసం రాగానే తెప్పించుకోవటం, తినటం తెలుసు కానీ అది కూడా స్పెషల్లీ రెడ్డి హోటల్ నుంచి అది ఎలా చేయాలి అని మాత్రం నాకు ఎప్పుడు అనిపించింది అంటే మీకు చూపించాలి అనిపించినప్పుడే నాకు ఆ కోరిక వచ్చింది. నాకు ఎందుకో బలంగా కోరిక ఉంది Sailaws Kitchen నుంచి విభిన్నమైనవి తీసుకువెళ్ళాలి, విభిన్నమైనవి చూపించాలి, ఎప్పుడు ఇంతవరకు చూడని తెలుసుకోవాలి అని. నేను చాలా రీసెర్చ్ కూడా చేశాను దీని గురించి, వేరే ఛానల్స్లో వాటిలో అసలు ఎలా చేస్తున్నారు హరీస్ అని చూడటానికి ట్రై చేశాను. ఎక్కడ కూడా నాకు అథెంటిక్ రెసిపీ దొరకలేదు. ఎవరికి అవైలబిలిటీ ఉన్నాయి, ఎవరికి వచ్చినాయి వాళ్ళు చూపిస్తున్నారు. ఇక్కడ మనకి యాభై సంవత్సరాల అనుభవం ఉన్న మాస్టర్ చూపించబోతున్నారు. పొగ చూసారు, బాగా పొగ వచ్చేస్తుంది. అండ్ ఈ రెడ్డి హోటల్ ఓనర్ లతీఫ్ గారు కూడా నల్గొండలో అథెంటిక్ రెసిపీస్కి, నాణ్యతకి, నమ్మకానికి పెట్టింది పేరు. అండ్ లతీఫ్ అయి ఉండి కూడా రెడ్డి హోటల్ హిందూ మత సామరస్యాన్ని కాపాడుతూ ఈ పేరుని ఇలాగే కంటిన్యూ చేయటం అనుకున్న స్టోరీ ఎవ్రీథింగ్ మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మన భారతదేశం అంటేనే మత సామరస్యానికి పెట్టింది పేరు. అండ్ ఏమంటారు, భిన్నత్వంలో ఏకత్వాన్ని, ఏకత్వంలో భిన్నత్వాన్ని మనం ఎంత బాగా ప్రస్ఫుటించేటట్టు మనం ప్రపంచ దేశాలకి చాటి చెప్తున్నాం అనేది మనకు మాత్రమే తెలుసు. ఆ అడ్జస్ట్మెంట్ని, ఆ కంపాటబిలిటీని ఎంత బాగా ముందుకు తీసుకెళ్తున్నాం కాబట్టి మన ఇండియాకి ప్రపంచ దేశాలలో ఇంత మంచి పేరు ఉంది. దాన్ని ఇప్పుడు రెండు ఇక్కడ ఈ రెడ్డి హోటల్ని ఎస్టాబ్లిష్ చేసింది, ముందుకు తీసుకెళ్తుంది కూడా ఒక లతీఫ్ గారు అనే ఒక ముస్లిం వ్యక్తి. ఆయనకి ఎంత మంచి ఉద్దేశాలు, అభిప్రాయాలు ఉన్నాయి దీని గురించి, దీన్ని ఆయన హోటల్ ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు, చికెన్ హరీస్ యొక్క సేల్స్ ఏంటి, what ever మనం మొత్తం డీటెయిల్గా మొత్తం తెలుసుకుందాము హరీస్ చేసుకోవటంతో పాటు. So keep watching, keep and keep yourself free and no కొంత ఒక హాఫ్ అన్ అవర్ దాకా అసలు ఊపిరి బిగబట్టి చూస్తూ ఉండండి. Chicken harees as it ఈస్గా ఎలా దింపాలో చూద్దాము. సో ఒక హరీస్ తినటం వెనకాల ఇంత పెద్ద ఇన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. అది ఏంటేంటి, ఎలా ఎలా అనేది మనము ఇక్కడ మన మాస్టర్ ఉన్నారు. హరీస్ ప్రిపేర్ చేయటంలో వాళ్ళ నాన్నగారికి యాభై సంవత్సరాల అనుభవం ఉంది. ఈయన గత ముప్పై సంవత్సరాలుగా హరీస్ చేస్తున్నారు. వీరు లతీఫ్ గారు. వీరు దాదాపు వారి సంస్థ మీద ఉన్న అభిమానంతో వారు ఫస్ట్ నుంచి యాభై సంవత్సరాల ముందు నుంచి కూడా హోటల్ ఫీల్డ్లో ఉన్నారు. రెడ్డి గారు, వారి పార్ట్నర్ అయిన రెడ్డి గారు, లేకపోతే వారి గురువు గారు అయిన రెడ్డి గారు కలిసి స్టార్ట్ చేశారు ఇది ఈ వ్యాపారాన్ని. వారు వెళ్ళిపోయినా కానీ అదే బ్యానర్తో లతీఫ్ గారు హిందూ ముస్లిం మత సామరస్యాన్ని పెంపొందించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు దీన్ని. సో వీరి ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా ఇది జరుగుతుంది. మాస్టర్ చెప్పండి, ఇప్పుడు ఈ చికెన్ హరీస్లో ఇన్ని వెరైటీస్ రోజు యాడ్ చేయాలంటారా?
మీకు ఈ ఐటమ్స్ తప్పదు. ఈ ఐటమ్స్ ప్రతి ఐటమ్స్ ఫ్రెష్.
ఓకే
ఇంకోటి మీరు ఈ ఐటమ్స్ తప్పకుండా వేయాల్సి వస్తుంది. అప్పుడే మీకు హరీస్ చిక్కతనము, రుచి, ఒక కలర్ఫుల్, మంచి కలర్ఫుల్ అనిపిస్తుంది, ఇంకా రుచిగా ఉంటుంది.
ఓకే
దీని తప్ప వేరే ఐటమ్ తక్కువ వేసినామంటే దానికి రుచి ఉండదు. ఇది మొత్తం కాస్ట్లీ ఐటమ్స్. ఇది మొత్తం గరం మసాలా, పప్పులు, మిరాలు ఇవి ఉన్నాయి కదా.
ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం అన్నీ ఒక్కసారి చెప్పగలుగుతారా?
ఓకే చెప్తాము.
పెసరపప్పు దగ్గర నుంచి ఇటు రండి, అక్కడి నుంచి చెప్పండి. పెసరపప్పు,
కేసరిపప్పు, మిరాలు, తెల్ల మిరాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, రసాలు, కందిపప్పు, కారం, పసుపు, షుగర్, అజనబుట్టు, నెయ్యి,
తెల్ల మిరియాలు, యా ఓకే, అజన్మోటో, నెయ్యి,
పప్పు, పుట్నాలు, ఇత్తులు, కర్బూజ ఇత్తులు, తోక మిరాలు, షాజీరా, మినపప్పు, సొంటి, బాస్మతి రైస్, శనగపప్పు, ఎర్రపప్పు, నెక్స్ట్ నల్ల మిరాలు, ధనియాల పొడి, గులాబీ గులాబీ ఆకు, జడాలు, కాజు, ఇది హరీస్ రవ్వ, దా
పుట్నాలు. అవును, అది హరీస్ రవ్వ అంటే గోధుమ రవ్వ అండి.
గోధుమ రవ్వ, ఇది జీలకర్ర పొడి, కస్తూరి మేతి, ఇలాచి, కరణ్ పూల్, అనాస పువ్వు, ఇది చిరంజీలు, గోధుమలు మెయిన్ ఇంపార్టెంట్, గోధుమలు ఇంపార్టెంట్ అది.
జీలకర్ర పొడి, అనాస పువ్వు, చిరంజి, గోధుమలు. ఓకే,
ఇవి అన్ని ఐటమ్స్ హరీస్లో యాడ్ అవుతాయి, హలీంలో యాడ్ అవుతాయి. రెండు హరీస్ హలీంకి కన్సర్ట్ అయిన ఐటమ్స్ అన్ని.
ఓకే,
ఇది తప్పకుండా వేయాలి ఫ్రెష్ ఐటమ్స్. మా దగ్గర క్వాంటిటీలో ఇంకా ఉండవు హోటల్లో. ప్రతి ఐటమ్స్ మీకు ఫ్రెష్ చేస్తాం. మా సేట్లు కూడా తక్కువ ఏమని చెప్పారు. ఏమైనా తక్కువ అంటే మరీ తెప్పించి వేపించుకుంటాం. ఏ దానికైనా వెనకబడం, ఫ్రెష్ ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర. మీకు కంపేర్మెంట్ కానీ కాదు సామాన్ దగ్గర.
chicken harees అంటారు, మటన్ హలీం అంటారు, ఏంటంటే డిఫరెన్స్ ఏంటి?
మటన్ హలీంకి మటన్ హలీంకి చికెన్ హరీస్కి డిఫరెన్స్ అంటే మటన్ హలీమ్స్ గోధుమలతో తయారవుతుంది, హరీస్ రవ్వతో తయారవుతుంది. ఇంకోటి మటన్ అనేది లంబరన్ మటన్, పోట్లేకా మటన్, ఈ మన పప్పులు అన్నీ అయితే హలీంకి నెయ్యి అవుతుంది. మళ్ళీ మీకు ఈ ఐటమ్స్ అన్నీ వస్తాయి హలీంకి. హరీస్ కూడా వస్తాయి కానీ హరీ హలీంకి హలీంకి మరీ ఎక్కువ వస్తాయి. అది డిఫరెంట్.
బేసికల్గా ఏంటంటే హలీం అంటే మటన్తో చేస్తారు, హరీస్ అంటే చికెన్తో చేస్తారు. అండ్ హలీంలోనేమో గోధుమలు డైరెక్ట్ వేస్తారు, హరీస్లోనేమో గోధుమ రవ్వ వేస్తారు. అండ్ హరీం హలీంలోనేమో ఈ వెరైటీస్ అనేవి కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేస్తారు, హరీస్లో తక్కువ క్వాంటిటీ వేస్తారు. అంతేనా మాస్టర్?
Right right
fine. అయితే నాకు ఇప్పుడు ఒకటి అనిపిస్తుంది ఏంటంటే, మనము చాలా హరీస్లు హలీంలు ఏవో జరుగుతున్నాయి, ఎక్కడో ఇస్తున్నారని చెప్పి ఇంగ్రీడియంట్స్ మెనూస్ చదువుతున్నాం కదా. So this is what the exact picture is. ఇన్ని ఇన్ని ఐటమ్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఆరులు ముప్పై ఆరు ముప్పై ఏడు ఐటమ్స్ కాకుండా ఇంకా పాలు పెరుగు ఇంకొక నాలుగైదు అంటే దాదాపు నలభై ఐటమ్స్ రెడీ ఉంటే కానీ మన దగ్గర
నలభై ఐటమ్, పాలు, పెరుగు,
హలీం
హరీస్ అని కానీ హలీం అనేది కానీ రెడీ అవ్వదు అని క్లియర్గా తెలుస్తుంది.
రైట్.
ఎక్సలెంట్. అయితే ఇప్పుడు మనం జనరల్గా ఇంట్లో చేసుకునేటప్పుడు ఇవన్నిట్లో యాడ్ చేయకపోవటం వల్ల ఏమన్నా నష్టం జరుగుతుంది అంటారా?
లేదు, ఇంట్లో మనం తయారు చేసేప్పుడు దీనికి కొన్ని ఐటమ్ తగ్గి చేసుకోవచ్చు.
టేస్ట్.
ఎందుకంటే అన్ని ఐటమ్స్ ఇంట్లో ఉండవు. మీకు కారం ఎట్లనే ఉంటుంది, రవ్వ ఎట్లనే ఉంటుంది, పాలు ఎట్లనే ఉంటుంది, ధనియాలు జీలకర్ర పొడి ఉంటుంది, బాస్మతి రైస్ ఉంటుంది. కానీ కొన్ని గరం మసాలాలు, నల్ల మిరాలు, తోకా మిరాలు తప్పకుండా వేయాల్సి వస్తుంది. చిక్కతనం రాదు. ఈ ఈ మాత్రం వేస్తే చిక్కతనం వస్తుంది. నెయ్యి వేయాలి. మీ ఇంట్లో చేసుకుంటే కూడా దాంతోనే రుచి. దీని తప్ప మనము వేరే ఐటమ్ వేసుకుంటే దానికి రుచి రాదు. పప్పులు మాత్రం తప్పకుండా వాడాలి.
నాకు కూడా అదే అనిపిస్తుందండి. ఇక్కడ చూస్తుంటే దాదాపు అన్నీ మన ఇంట్లో ఉండే ఆ దుంపరాష్ట్రం ఒకటి, కస్కస్ ఒకటి, ఇవి రెండు తప్ప మా ఇంట్లో జనరల్గా అందరి ఇళ్లలో ఉండేవి ఈ పప్పులన్నీ ఉంటాయి, బాస్మతి రైస్ ఉంటుంది, సొంటి ఉంటుంది, ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉంటుంది. జస్ట్ ఆ రెండు మూడు మాత్రం తెప్పించుకుంటే మనం అది ఇప్పుడు ఇవాళ ఇక్కడ చూసిన తర్వాత అద్భుతమైన chicken harees or mutton haleem మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మాస్టర్ మనల్ని గైడ్ చేస్తారు ఇప్పుడు. అండ్ మనతో పాటు లతీఫ్ గారు ఉన్నారు. యాభై సంవత్సరాలు ఇదే ఫీల్డ్లో ఉన్నారు, ఇరవై సంవత్సరాలు ఇదే అడ్డాలో ఉన్నారు. నల్గొండలో హరీస్ కంటే లతీఫ్ గారు రెడ్డి హోటల్. సో చెప్పండి లతీఫ్ గారు, ఎలాగ ముందుకెళ్తుంది మన ప్రయాణం, మీకు ఎట్లాంటి ఎంకరేజ్మెంట్ ఉంది? అండ్ ఇంకొక విషయం నేను అడగదలుచుకున్నాను, మీకు కాంపిటీషన్ అంటే ఎవరు లేకుండా అసలు ఇంత సక్సెస్ఫుల్గా ఎలా నడపగలుగుతున్నారు దీన్ని?
నేను చాలా క కష్టపడతాదండి.
నో
నేను రిస్క్ తీసుకొని పని చేసుకుంటా. ఏది కాడైనా నేను సో సో నేను సొంతం పోయి ఐటెమ్ తీసుకొస్తా. ఏ ఐటెం కాడ కూడా నేను ఎవరు పంపించను, తోలాను అని నేను ప్రతి ఒక్కటి నేను ఆ నమ్మకం నేను ప్రజల కాడ సంపాదించుకున్నా నేను.
ఎక్సలెంట్. నాణ్యతని ముందు పెట్టుకున్నారు, నాణ్యత కావాలి మీకు సరుకులో, దానికోసం మీరే వెళ్తారు స్వయంగా.
నేను యా ఎక్కడైనా నేను కాంప్రమైజ్ కాను. ఏదో ఐటెం తక్కువ ఇస్తే నేను చెప్పండి మాస్టర్ ఏం కావాలా మీకు, ఏం తక్కువ పడద్దు, ఇంకా ఏమైనా కావాలంటే మీరు చెప్పండి, అక్కడ పెట్టి తీసుకొచ్చి పెట్టినా తీసుకోండి అంట నేను.
మీ మాస్టర్ కూడా అదే చెప్తున్నారు.
నేను ఒకటి ప్రజల్లో కూడా నేను నేను హిందూ కానీ ముస్లిమ్స్ కానీ నేను నా మంచితనానికి నేను ఒక మంచిగా పేరు తెచ్చుకున్నాను. అంద నేనంటే అందరికీ ఒక నమ్మకం అయిపోయింది, నమ్మకం కలిగింది.
ఎక్సలెంట్. అది ఆ నమ్మకం అనేది డెఫినెట్గా మీరు ఇచ్చిన క్వాలిటీ వల్లనే వచ్చిందండి. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కానీ అదే క్వాలిటీ, ప్రతిరోజు అదే టేస్ట్.
క్వాలిటీ క్వాంటిటీ మెయింట మెయింటైన్ చేస్తాను నేను.
ఎక్సలెంట్. అంటే ఇప్పుడు మీకు పొద్దున్న ఐదింటి కాంచి నైట్ టెన్ థర్టీ లెవెన్ వరకు నడుస్తూనే ఉంటుంది కదా, టైం బర్డెన్ అవ్వట్లేదా? మీ పిల్లలు ఎంతవరకు దీన్ని టేకప్ చేశారు మీ తర్వాత?
వాళ్ళు కూడా నాకు కోఆపరేషన్ చేస్తారు, వాళ్ళు కూడా కష్టపడతారు, పని చేస్తారు.
ఇమ్రాన్ మీరు చెప్పాలి.
వాళ్ళకు కూడా చిన్నగా నేను అన్నీ అప్పచెప్తున్నాను, చూపిస్తాను. వాళ్ళు కూడా నాకు ముందు ముందు వచ్చి చేసుకుంటూ ఉంటారు.
అవును.
ఏమి మరి మాస్టర్లకు కూడా మాట్లాడి మంచిగా ఏం కావాలా మాస్టర్, ఏంది ఎంత ఎలా ఎంత ఇద్దాం, ఏంది ఏం అవసరం ఉంది, ఏమైనా ఉంటే చెప్పండి అని సార్కు సామాన్ కూడా వాళ్ళకు మాస్టర్లకు వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళకు కూడా నేర్చుకుంటున్నారు. ఇంకా నా తర్వాత ఒకవేళ నేను ఉన్నా లేకున్నా ఒక పూట వాళ్ళు కూడా నడిపించేంత వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. వాళ్ళు వాళ్ళు కూడా ముందరికి వచ్చి పని చేసుకుంటారు.
ప్రజలు మా మీద నమ్మకం ఉంచారు, దాన్ని మేము ఇలాగే ముందుకు తీసుకెళ్తాము ఎప్పటికైనా కానీ మాది ఇదే బిజినెస్ అని లతీఫ్ గారి అబ్బాయి కూడా అదే చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది వినటానికి. అండ్ ఇంకా తర్వాత మనం హరీస్ ఎలా చేయాలి అండ్ ఆ షేర్వా ఎలా చేయాలి ఇవన్నీ కూడా చూద్దాం డీటెయిల్డ్గా. ఇప్పుడు మనం ఇందాక మసాలాస్ చూసాం కదా, అవన్నీ ఇగో ఇట్లా ఫైన్గా గ్రైండ్ చేశారు మంచిగా. సో దీన్ని మొత్తం ఇందులో యాడ్ చేయబోతున్నారు. సో మాస్టర్ రెడీగా ఉన్నారు, వారు ఇప్పుడు వారి ఆధ్వర్యంలో ఇక్కడ మనం చేయబోతున్నాము. చూద్దాం ఇప్పుడు అందులో ఎన్ని లీటర్స్ వేసారు master?
Thirty litres water,
Thirty litres water ఎంత చికెన్కి?
fifty five K G chicken.
Fifty five. అంటే అందాజ మనము ఒక వన్ కేజీ చికెన్ తీసుకుంటే హాఫ్ లీటర్ వాటర్ పోయాలి, సగం.
Correct correct.
వేద్దాం, స్టార్ట్ చేద్దాం.
ఇది మసాలాలు వేస్తున్నా, ఇవన్నీ ఉన్నాయి సిలిండర్.
మసాలా, ఓ great, super super super. ఇప్పుడు బట్టి ఆన్లో ఉందా?
ఇంక చేయాలి.
ఓకే.
తర్వాత మనము సెకండ్ స్టెప్ అదే.
సో ఆ థర్టీ లీటర్స్ వాటర్లో మొత్తం మసాలాలు వేసారు. అసలు మసాలాల స్మెల్ ఎలా ఉందంటే చాలా చాలా బాగుంది అసలు, ఇక్కడికి వస్తుంది స్మెల్, అంత బాగుంది. అండ్ ఇది చికెన్ వేస్తారా?
మనకండ్లా పసుపు వస్తుంది, కారం కూడా వస్తుంది. అందులో పసుపు కారం రెండు ఉన్నాయి.
ఓ ఇప్పుడు వేస్తాం కదా మనం.
వేసేసినాం.
ఓ ఓకే ఓకే ఓకే.
ఈ చికెన్ వేస్తా.
యాభై ఐదు కిలోల చికెను నా జీవితంలో మొదటిసారి వస్తున్నా ఇంత.
ఫిఫ్టీ ఫైవ్ కేజీ ఎక్కువ పడుతుందమ్మా. ఇంకా ఇది మనము ఇంకా మన పెళ్ళిళ్ళు ఉంటాయి కదా, పెళ్ళిళ్ళు ఉంటే డబల్ అవుతుంది.
అవునా? ఓకే, అవును.
ఇది మన బిజినెస్ కదా, ఒక లెక్క ప్రకారం అంటే ఎక్కువనే ఇది. ఇప్పుడు మనము
ఇప్పుడు కరోనా టైం కదా, మీకు సేల్స్ ఏమన్నా తగ్గిందా?
ఏం లేదు, ఫుల్ ఉంది.
ఫుల్. అసలు నల్గొండలో రంజాన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే వాళ్ళలో నేను కూడా ఉన్నా.
జనాలు అనేది ఎక్కువ ఎక్కువ తినేవాళ్ళు మీ వాళ్ళే, ఎయిటీ పర్సెంట్
అవును, అదే అంటున్నా, ఎయిటీ పర్సెంట్ హిందూస్.
హిందూసే. వాళ్ళకి నమ్మకం ప్రకారమే ఫ్రెష్ ఐటమ్ చేస్తాం. ఒక నమ్మకం అనేది ఉండాలి.
అవును, ఇప్పుడు చూస్తున్నా కదా ఎంత ఫ్రెష్ ఉందో, మసాలాలు కూడా అసలు ఎంత స్మెల్ వస్తుందో. ఇది ఇట్లా వేసేయచ్చా?
ఏది వద్దు, మనం ఇట్లనే వేయాలి. ఇప్పుడు కంటిన్యూ చేస్తే ఖతం చేయాలి, రెండు నిమిషాలు అయిపోతుంది. ఫోన్ దిగాలో.
సో రెడ్డి హోటల్ హరీస్ అంటేనే రుచికి, శుచికి, నాణ్యతకి, నమ్మకానికి ప్రతీక. అట్లాంటి హరీస్ మాస్టర్, ఒక చెయ్యి తిరిగిన మాస్టర్ చేతుల మీదుగా చూడటం అనేది నిజంగా Sailaws Kitchen ప్రేక్షకులు చేసుకున్న అదృష్టం అని చెప్పాలి. సో ముప్పై లీటర్ల నీళ్ళల్లో యాభై ఐదు కిలోల చికెన్ వేసేసి ఇప్పుడు దాన్ని మొత్తం తిప్పుతారు. తిప్పినాక మూత పెట్టేసి ఎంత ఎన్ని గంటలు ఉడకాలి ఇది ఇట్లా?
ఇది మేము కనీసం ఒక two and half two and half గంట పైన ఉంటే మెత్తగా కావాలి చికెన్ అనేది. మెత్తగా తర్వాత మనము గోధుమ అది మళ్ళీ అది మినపప్పు, పాలు, నెయ్యి,
అవన్నీ కూడా చూస్తాం కదా ఇప్పుడు మనం ఏం.
మళ్ళీ వేసేటప్పుడు కూడా చూపెడతా.
ఓకే,
అది అన్నీ యాడ్ చేసి మళ్ళీ దమ్ చేసి మళ్ళీ గోటా కొట్టి మళ్ళీ మా పైన నెయ్యి వేసి రెడీ.
ఇప్పుడు దీన్ని కలపాలా?
ఇప్పుడు కలిపి మళ్ళీ పొయ్యి స్టార్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం జస్ట్ వాటర్ యాడ్ చేసాము. ఇందాక మనం చూపించిన మసాలాలని గ్రైండ్ చేసి ఇందులో వేసిన తర్వాత జస్ట్ కలిపి దాదాపు రెండున్నర మూడు గంటలు బట్టీలో అలా ఉడకబెడతారండి. ఆ తర్వాత ఏం యాడ్ చేయాలో మనం చూద్దాం. వన్ కేజీ చికెన్కి half litre water.
One KG చికెన్కి హాఫ్ లీటర్ వాటరు. అది
ఒక మనం మామూలుగా కుక్కర్లో ఇంట్లో పెడితే కనుక ఒక ముప్పై నలభై విజిల్స్ రావాలా?
అమ్మ అంతా వస్తే కాలిపోతుంది. ఒక ఐదు ఆరు విజిల్స్కే మనం చూసుకోవాలి, ఒకసారి మెత్తగా అయిందా లేదా.
అవునా? ఓకే.
లేకుంటే మనం చూడలేదనుకో అది మొత్తం
ఎంత ఉడకాలి?
మెత్తగా కావాలి, పీస్ పీస్ కావాలి.
పట్టుకుంటే ఇట్లా పీస్ పీస్ కావాలి.
పీస్ పీస్ కావాలి. దాని తర్వాత గోధుమలు కూడా అట్లనే ఉడకబెట్టి రెండు కలిపి మసాలాలు వేసి రుబ్బుకుంటే హరీస్ తయారవుతుంది.
మంచిగా ఇది ఉడికి ఇదే లూజ్లో ఉంటుందా తీసినప్పుడు?
గట్టిగా ఉంటుంది, అది వస్తుంది.
పీస్ పీస్ వచ్చినాక.
ఉండాలి. ఇప్పుడు మనకు రెండు గంటలు అది
So ఇప్పటిదాకా మనది టూ అండ్ హాఫ్ అవర్స్ పాటు మెల్లగా వాటర్, చికెన్, మసాలాస్ అండ్ అందులో మనం వేసిన నెయ్యి అన్నీ కలిపి ఉడికి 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 ఆఖరికి చికెన్ ముక్క పీస్ పీస్ అయ్యే వరకు వచ్చింది. ఈ టైంలో యాభై కిలోల చికెన్కి ఇరవై రెండు ఇరవై మూడు కిలోల గోధుమ రవ్వ. గోధుమ రవ్వ అంటే మనం దలియా కూడా అంటాం కదా, దొడ్డు రవ్వ అంటాము. సో ఇదంతా ఆ గోధుమ రవ్వను ఒక ట్వంటీ టూ కేజెస్ వేయాలి. వేసేటప్పుడు బాగా కలుపుతూ ఉండాలి, అప్పుడు ఉండగట్టకుండా ఉంటుంది. అండ్ దాంతోపాటు మనం టేస్ట్ కోసం ఒక సిక్స్ లీటర్స్ మిల్క్, అలాగే ఉడకపెట్టి గ్రైండ్ చేసిన మినప్పప్పు ఒక రెండు కిలోలు. చూసారా ఎంత ఎనర్జీ ఫుడ్ కలుపుతున్నారో ఇందులో. గోధుమ రవ్వ మంచిది, పాలు మనకు తెలిసిందే, అండ్ ఉడకబెట్టిన మినపప్పు, మినపప్పులో ఉండే ఎనర్జీ మామూలుది కాదు. సో ఇవన్నీ కలుపుతూ దాంతోపాటు పక్కకు విడిగా ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక మూడు కిలోలు గ్రైండ్ చేసి ఫ్రై చేసి ఆయిల్లో ఫ్రై చేసి కూడా ఇందులో కలుపుతున్నారు వాళ్ళు. లాస్ట్లో నెయ్యి వేయటం మర్చిపోద్దు, మళ్ళీ ఒక కేజీ రెండు కిలోలు నెయ్యి పోసేసాడు లాస్ట్లో. ఇది ఇంత వేసిన తర్వాత మనం దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడకనివ్వాలి, కలుపుకుంటూ కలుపుకుంటూ. ఇప్పుడు ఇందులో కలిపినవి అన్ని చూసారు కదా, ఈ కలుపుతూనే మనం హాఫ్ అన్ అవర్ ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఫైనల్గా చక్కగా మనం బాగా బ్రౌన్ షేడ్లో వేయించుకున్న ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర, కాజు ఇట్లాంటివి జస్ట్ పైన స్ప్రింకిల్ చేసి మనకి సర్వ్ చేసేస్తారు.
రెడ్డి చికెన్ హరీస్లో చాలా టేస్టీగా ఉన్నది. ఇది ముఖ్యంగా పౌష్టికాహారము.
కరోనా సెకండ్ వేవ్లో కూడా ఇది బాగా రన్ అవుతుంది. హ్యూమిడిటీ లెవెల్ పెంచుకోవడానికి ఇట్లాంటివి పౌష్టికాహారం తినాలి.
It is a tasty food and delicious also. Every year దీనికోసము వెయిట్ చేస్తుంటాను, ఎప్పుడు వస్తుంటుంది రంజాను, ఎప్పుడు హరీస్ తినాలి అని. I'm actually Hindu, but I taste this special dish.
Taste మాత్రం చాలా బాగుంది. సో నేను యాక్చువల్లీ హైదరాబాద్లో ఉండి ఇక్కడికి వచ్చాను నల్గొండకి. ఆ ఇయర్ అందరూ రెడ్డి హలీం అంటే చాలా బాగుంటుంది అంటున్నారు. Very good, eat healthy, eat good. Thank you.
Haleem చాలా బాగుంది, సూపర్ ఉంది.
చూసారు కదా మట్ chicken harees and mutton haleem ఎలా చేయాలనేది డీటెయిల్డ్గా చూపించారు. ఇంతకంటే అద్భుతంగా, ఇంతకంటే చేయి తిరిగిన మాస్టర్ మనకి వేరే దగ్గర దొరకరు. And this is the top most నల్గొండలో సెంటర్ అంటే క్లాక్ టవర్, క్లాక్ టవర్ అంటే నల్గొండకి ఒక సిగ్నిఫికెంట్ ల్యాండ్ మార్క్ అనమాట.
ఏమంటారు, విజయవాడ అనగానే కనకదుర్గమ్మ గుడి ఎలా గుర్తొస్తుంది, హైదరాబాద్ అనగానే చార్మినార్ ఎలా గుర్తొస్తుందో, నల్గొండ అనగానే క్లాక్ టవర్ ఎలా గుర్తొస్తుంది. అలాంటి క్లాక్ టవర్ సెంటర్లో the most rush area అనమాట. కరోనా కోవిడ్ అయినా కానీ ఇక్కడ నిమిషానికి ఒక ఏమంటారు యాభై వంద పార్సిల్స్ వెళ్ళిపోతూ ఉన్నాయి. కొంతమంది అయితే క్యారేజీలు తీసుకొచ్చి మరీ టిఫిన్స్ క్యారేజీలు తీసుకొచ్చి మరీ తీసుకెళ్తున్నారు. అంత హోమ్లీ ఫుడ్ కింద ఇది ఫీల్ అవుతారు. అండ్ దాన్ని ఇంట్లో ఎలా చేయాలో ఇవాళ మనం డీటెయిల్గా నేర్చుకున్నాము. అండ్ ఇలాంటి అద్భుతమైన రెసిపీ. అవును, ఇంతకీ టేస్ట్ ఎలా ఉందో చూడాలి కదా. మన మాస్టర్ రెడీగా ఉన్నారు. ఇప్పటిదాకా ఆయన సర్వింగ్ చేస్తూనే ఉన్నారు, అన్లిమిటెడ్గా నడుస్తూనే ఉంది. కొంచెం వెరీ లిటిల్ చాలు. బిర్యా అది హరీస్ విత్ నా ఫేవరెట్ కొత్తిమీర and all onion, fried onions top top up చేశారు దీని మీద. అండ్ కొంచెం గ్రేవీ కూడా వేసి ఇది స్టార్ట్ చేశారు. ఇది నెయ్యి అన్న, ఇది నెయ్యి గీనా?
నెయ్యి ఉంది, మన గొడ్రా ఫైల్ ఉంది.
అచ్చా, అండ్ ఆయిల్ అండ్ నెయ్యి టాప్అప్ చేశారు. ఇంత కష్టపడి మనం మీరు పొద్దు నుంచి చూసిన టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పాలి కదా. నేను ఇప్పుడు నేను కొన్ని వందల సార్లు తిన్నాను, కానీ ఇవాళ తినటం మాత్రం it's a complete different feeling. సూపర్బ్గా ఉంది. మీరు చేయండి, యాజ్ it ఈస్గా ఇలాగే కుదురుతుంది. చెప్పింది చెప్పినట్టు యాజ్ it ఈస్గా ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతాం. ఇలాంటి మరిన్ని రెసిపీస్ తోటి Sailaws Kitchenలో ఎప్పుడు కలుస్తూనే ఉందాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you.